అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి నీతి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel Positive Vibes in Telugu. జ్ఞానం కంటే తెలివితేటలు ముఖ్యమని ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చాలా కాలం క్రితం సింగపట్టణం అనే నగరంలో నలుగురు బ్రాహ్మణ స్నేహితులు కలిసి ఉండేవారు. ఆ నలుగురు బ్రాహ్మణులు ముగ్గురు బ్రాహ్మణులు అనేక విభాగాల్లో చదువుకొని చక్కటి నైపుణ్యం కలిగి ఉన్నారు. మరియు నాలుగవ వ్యక్తికి జ్ఞానం లేదు, కానీ అతను చాలా తెలివైనవాడే. నాలుగవ స్నేహితుడు ఎప్పుడూ తన తెలివితేటలను ఉపయోగించి ప్రతి సమస్యను పరిష్కరించడానికి ఒక మార్గాన్ని కనుగొంటుండేవాడు. ఇతర స్నేహితులు చదువు మరియు జ్ఞానం ఉన్నప్పటికీ తెలివిగా ఉండలేకపోతున్నారు. ఒకరోజు ఆ నలుగురు స్నేహితులు కలిసి డబ్బు సంపాదించటానికి ఇతర రాజ్యాలకు వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అక్కడికి వెళ్ళి వారు జ్ఞానం నేర్చుకోవడంతో పాటు డబ్బు సంపాదించే మార్గం కూడా పొందాలి అని ఆలోచిస్తారు. ఆ ఆలోచన కారణంగా నలుగురు విదేశీ పర్యటనకు వెళ్తారు. ప్రయాణిస్తున్నప్పుడు వారిలో ఒక బ్రాహ్మణుడు, మనలో ఒకరికి మాత్రమే జ్ఞానం లేదు, అలాంటి స్నేహితుడికి మన జ్ఞానం వల్ల వాడికి డబ్బు రాకూడదు, అతను ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు అని స్నేహితులతో చెప్తాడు. చాలాసేపు చర్చించిన తర్వాత వారిలో మరొక స్నేహితుడు అంగీకరించాడు. కానీ మూడవ స్నేహితుడు అలా చేయడం సరైనది కాదని చెబుతాడు. మనందరం చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులం, ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం తప్పు కదా. మనం సంపాదించిన డబ్బు నలుగురు పంచుకోవాలి, అదే న్యాయం, అలాగే చేయాలి అని చెప్తాడు. అప్పుడు అందరూ ఆ విషయాన్ని అంగీకరిస్తారు. వారు నేర్చుకున్న అద్భుతాలను ప్రజలకు చూపించడానికి ముందుకు సాగడం ప్రారంభిస్తాడు. ప్రయాణంలో అడవి గుండా వెళ్తుండగా వారు చనిపోయిన సింహాన్ని చూశారు. మన జ్ఞానం యొక్క అద్భుతంతో ఈ సింహాన్ని మళ్ళీ బతికిద్దాం, దాని వలన మనకు చాలా కీర్తి కలుగుతుంది అని ముగ్గురు బ్రాహ్మణ స్నేహితులు అనుకుంటారు. ముగ్గురు బ్రాహ్మణ మిత్రులు సింహం ప్రాణాలకు తీసుకురావటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ నాలుగవ తెలివైన స్నేహితుడు వారిని అలా చేయడానికి నిషేధించారు. మీరు దానిని సజీవంగా చేస్తే అది బతికి మనందరినీ తినేస్తుంది అంటాడు. నాలుగవ స్నేహితుడు చాలా చెప్పినప్పటికీ ముగ్గురు స్నేహితులు అంగీకరించలేదు. వారిలో ఒక బ్రాహ్మణుడు సింహం ఎలుకను సరిచేయడం ప్రారంభించాడు. మరొకరు అతని చర్మం, అవయవాలు మరియు నాలుగవ వ్యక్తి దానికి ప్రాణం ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ముగ్గురు తమ జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. నాలుగవ స్నేహితుడు చూసి భయపడ్డాడు. అతను తన స్నేహితులందరితో, సరే మీరు మీ ఇష్టం ఉన్నట్లు చేయండి, కానీ నన్ను చెట్టు ఎక్కటానికి అనుమతి ఇవ్వండి అని అంటాడు. ఆ విషయం చెప్పి నాలుగవ స్నేహితుడు త్వరగా చెట్టు ఎక్కేస్తాడు. అదే సమయంలో ఇతర ముగ్గురు స్నేహితులు కలిసి వారి నమ్మకాలు మరియు జ్ఞానం వాటితో సహాయంతో సింహం ప్రాణాన్ని పోస్తారు.
ప్రయత్నించగా సింహం అప్పుడే సజీవంగా మారుతుంది. సింహంకు ప్రాణం వచ్చిన వెంటనే తన చుట్టూ ఉన్న ముగ్గురు బ్రాహ్మణ బ్రాహ్మణ స్నేహితుల్ని చంపి తినేస్తుంది. చెట్టెక్కిన నాలుగవ స్నేహితుడు అతని తెలివితేటల నుండి తప్పించుకుంటాడు. కాబట్టి ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది, జ్ఞానం ఉంటేనే కాదు, ఎప్పుడు ఆ జ్ఞానాన్ని ఉపయోగించే తెలివి కూడా ఉండాలి. ఎప్పుడు మనకు ఆపద ముంచుకొస్తుంది, ఎప్పుడు మనకు లాభం కలుగుతుంది, ఎప్పుడు నష్టం కలుగుతుంది, ఇవన్నీ తెలుసుకొని జ్ఞానాన్ని ఉపయోగించినప్పుడే వాళ్ళు తెలివైన వారు అవుతారు. అప్పుడే ఆ జ్ఞానానికి కూడా సార్థకం అవుతుంది కదా. ఈ వీడియో కూడా మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. మరొక నీతి కథ చూద్దామా? ఒక ఊరిలో చంద్రయ్య అనే రైతు ఉంటాడు. అతనికి శేఖర్ అనే ఒక కొడుకు కూడా ఉన్నారు. శేఖర్ ప్రతి ఉదయం వారి ఆవులను మేత కోసం అడవికి తీసుకెళ్లేవాడు. వారి ప్రతి ఆవు మెడలో ఒక గంట కూడా కట్టుంటాడు. ఎందుకంటే అవి దూరంగా మేస్తున్నప్పుడు గంట శబ్దం ద్వారా వాటిని కనుక్కోవటానికి, ఆ గంటలు చూడటానికి చాలా అందంగా కూడా ఉన్నాయి. మంచిగా ఉన్న ఆవులకు కొంచెం విలువైన గంటలు వాటి మెడలో కట్టారు. ఒకరోజు ఒక వ్యక్తి ఆ అడవి గుండా వెళ్తున్నాడు. అతడు గంటల శబ్దం వినిపించింది. ఆ ఆవులను చూసి శేఖర్ వద్దకు వచ్చి, ఆ గంటలు చాలా బాగుంది, దీని ధర ఎంత అని అడుగుతాడు. అప్పుడు యాభై రూపాయలు అని శేఖర్ అతనికి చెప్తాడు. అప్పుడు అతను, అవునా, ఇది కేవలం యాభై రూపాయలా? ఈ గంటకు నేను నీకు వందకు రూ వంద రూపాయలు ఇస్తాను, నాకు ఇప్పుడే ఇవ్వు అని శేఖర్ను అడుగుతాడు. ఇది విన్న శేఖర్ చాలా సంతోషపడతాడు. వెంటనే ఆవు మెడలోని గంటను తీసుకొని ఆ బాటసారి చేతిలో పెట్టి డబ్బు తీసుకొని సంతోషంగా తన జేబులో పెట్టుకుని వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆవు గొంతులో గంట లేదు. అతను గంట యొక్క శబ్దం వినేవాడు కాబట్టి గంట తీసిన కొంత సమయం తర్వాత ఆ ఆవు మెడ ఎక్కడ మేస్తుందో శేఖర్ గమనించడం కష్టమైంది. ఆ ఆవు మేసుకుంటూ చాలా దూరం వచ్చినప్పుడు ఆ బాటసారికి అవకాశం వచ్చింది. ఆవుని తనతో తీసుకెళ్లాడు. అప్పుడు శేఖర్ అతన్ని చూశాడు. కానీ అతను చాలా దూరంలో వెళ్తున్నాడు. అతన్ని ఏమీ చేక చేయలేకపోయాడు. తర్వాత శేఖర్ ఏడుస్తూ తన ఇంటికి చేరుకున్నాడు. జరిగింది మొత్తం తన తండ్రికి వివరించాడు. గంట కోసం ఇంత డబ్బిచ్చి తా బాటసారి నన్ను మోసం చేశాడు అని నాకు తెలియదు అని తండ్రితో చెప్తాడు. అప్పుడు తండ్రి, మోసపోతున్నప్పుడు వచ్చే ఆనందం చాలా ప్రమాదకరం. మొదట అది మనకు ఆనందాన్నిచ్చి తర్వాత దుఃఖాన్ని చేరుస్తుంది. కాబట్టి మనం ముందే సంతోషాన్ని ఆస్వాదించకూడదు అని తండ్రికి కుమారుడికి తండ్రి కుమారుడికి హితబోధ చేస్తాడు. తండ్రి కొడుకు చెప్పిన విషయం అక్షరాల నిజమండి. మనకు బాధ వచ్చింది అని బాధపడే లోపలే తప్పకుండా ఏదో ఒక సంతోషమైన విషయం మనకు ఆనందపరుస్తుంది. అలాగే ఎంతో సంతోషంగా ఉన్నాము అనే ఆనంద క్షణాలు నిండకముందే ఏదో ఒక సమస్య వచ్చి మనల్ని కష్టాల్లో ముంచేస్తుంది. అదేవిధంగా మనం ఇప్పుడు ఆనందపడుతున్నాం, ఇంత త్వరగా మనకు లాభం వచ్చింది అంటే దాని వెనక ఏదో ఒక ఆపద ఉంటుంది, ఏదో ఒక మోసం ఉంటుందని తెలుసుకోవాలి కదా. కాబట్టి ఎక్కడ మోసం జరుగుతుంది, ఏది మనకు లాభం, ఎందుకు అవతల వాళ్ళు మనకు ఇంత వెల ఎక్కువ అని చెప్పి తక్కువ చెప్పినా ఎక్కువ ఇచ్చి తీసుకుంటున్నారు అనేది కూడా మనం జాగ్రత్తగా గమనించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలా కాకుండా అయ్యో డబ్బు ఎక్కువ వస్తుంది అని చెప్పి మనం ఆశపడ్డామే అనుకోండి, ఇలాగే మోసపోవాల్సి వస్తుంది. సో ఎక్కడ ఏది చేయాలి, ఎప్పుడు ఎలా ఉండాలి అనేది పూర్తిగా మనం తెలుసుకొని నడుచుకున్నట్లయితే ఏది కూడా మనం పోగొట్టుకోము, ఎవరి చేతిలో మోసపోము. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ రెండు కథలు కూడా మీకు చాలా చక్కగా నచ్చుంటాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.